వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఆ రోజు జరిగింది నీకెందుకు గుర్తులేదు, నిన్న జరిగింది నాకెందుకు గుర్తులేదు అని చెప్పి అమ్ము అంటూ ఉంటే అప్పుడు బాగి ఏంటి నిన్న జరిగింది నీకేమీ గుర్తులేదా, అసలు గుర్తులేదా అనగానే అసలు అంజు వాళ్ళు నేను ఏదేదో చేశానని చెప్తున్నారు, కానీ నాకు ఒక్కటి కూడా గుర్తులేదు మిస్సమ్మ, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట అమ్ము. బాగి అడుగుతుంది, నిన్న మీ డాడీ కాలికి దెబ్బ తగలడము, అప్పుడు మనోహరి మీద అరవడము, అలాగే నిన్న ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం, ఏది ఏది కూడా గుర్తులేదా అమ్ము అనగానే ఏది గుర్తులేదు మిస్సమ్మ అని చెప్పి చెప్తుంది అమ్ము. అదే టైంకి కిచెన్ అటువైపు నుంచి వింటూ ఉంటుందన్నమాట బాగి, అలాగే అమ్మ మాటలు వింటూ ఉంటుంది ఆరు. ఇక ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది, వీళ్ళిద్దరికి డౌట్ వచ్చేసింది ఏంటి అన్నట్టుగా. ఇటుపక్క బాగి అంటుందన్నమాట అమ్మతోని, అసలు అలా ఎలా ఒక రోజంతా ఇద్దరికి జరిగింది గుర్తు లేకపోవడం ఏంటి, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది, అది మనకి ఏంటో కనిపెట్టాలి, అది మనకు అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుందన్నమాట బాగి. ఇక అప్పుడు ఆరు అమ్మో ఎలా ఎలా తప్పించుకోవాలి, వెంటనే గుప్తా గారిని కలుస్తాను అని చెప్పి గుప్తా దగ్గరికి వెళ్తుందనమాట. గుప్తా గారు గుప్తా గారు అని చెప్పి ఆరు కంగారు కంగారుగా వెళ్తూ ఉంటే మళ్ళీ ఏం చేసావు ఆరు అంటుంది. గుప్తా గారు మిస్సమ్మకి అనుమానం మొదలైపోయింది, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు గుప్తా గారు చేయకూడదు అన్నీ చేసావు కాబట్టే ఇదిగో ఇప్పుడు ఇదంతా జరుగుతుంది. గుప్తా గారు అంటారు, ఆమె తెలుసుకుంటుంది నిజం, ఎప్పటికైనా తెలుసుకుంటుంది, అసలు సరిదిద్దుకోలేని తప్పు చేసావు బాలిక, ఇక నువ్వు జరిగేది చూడడం తప్ప ఏమీ చేయలేవు అని చెప్పి గుప్తా గారు చెప్తారు. ఆ తర్వాత మనోహరి అలాగే మంగళ గోరా దగ్గరికి వస్తారనమాట. ఇక గోరా ఇలా అంటూ ఉంటాడు, దశదిన కర్మ దాటిన తర్వాత ఏ ఆత్మ అయినా ఈ లోకంలో ఉండకూడదు, కానీ కానీ ఈ ఆత్మ తను చేసుకున్న పుణ్యఫలమో లేదా ఇంకేదైనా ఉండొచ్చు, తనకి శక్తులు బాగానే ఉన్నాయి, ఈ ఆత్మకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని మా గురువు గారు కూడా నాకు హెచ్చరించారు అని చెప్పి గోరా చెప్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న సుమంగళి అంటుంది, అంటే ఈ అమ్మాయి చనిపోయింది కానీ ఈవిడ అస్థికలు ఇంకా కలపలేదు, ఇంట్లోనే ఉన్నాయి, ఏ పుణ్యనదిలో కూడా కలపలేదు, కలిపితే ఏమైనా ఫలితం ఉంటుందా అనగానే ఫలితం ఉండొచ్చేమో అని జంటగా గోరా అంటూ ఉంటారు. అప్పుడు వెంటనే మనోహరి అంటుంది, కొత్తగా పెళ్ళైన జంట ఇంట్లో ఉండగా ఇలాంటివి ఖచ్చితంగా చేయరు, అయినా ఇప్పుడు నాకు తెలుసుకోవాల్సింది ఆత్మ ఇక్కడ ఉంటే ఉంది పోతే పోయింది అది కాదు, అసలు ఆత్మకి ఎలాంటి శక్తులు ఉన్నాయి అది నేను తెలుసుకోవాలి అని చెప్పి మనోహరి అంటుంది. తర్వాత గోరా అంటాడు, అసలు ఆత్మకి మనుషుల్లో దూరే అంత శక్తి అయితే ఉండదు అని చెప్పి అనగానే అప్పుడు మనోహరి అంటుంది, ఆత్మకి ఎలాంటి శక్తులు ఉన్నాయో తెలుసుకునే ఛాన్సే లేదా అనగానే ఒక్కటి ఉంది, ఒక్క ఛాన్స్ అయితే ఉంది అని గోరా చెప్తాడు. ఆ ఆత్మ ఎవరి శరీరంలోకి అయితే వెళ్ళిందో ఆ పిల్లని తీసుకురండి, ఇక ఆ పాపను చూస్తే ఆత్మకి ఎలాంటి శక్తులు ఉన్నాయో నేను కనిపెట్టగలను అని చెప్పి అనగానే చంపేస్తాడు, మన ముగ్గురిని చంపేస్తాడు వాళ్ళ అయ్యా, వాళ్ళ కూతుర్ని కనుక తీసుకొచ్చామంటే అస్సలు ఊరుకోడు. ఏంటి మనోహరి నువ్వు సైలెంట్గా ఉన్నావు, అది మనం ఇంకేదైనా రకంగా తెలుసుకుందాం, ఇది మాత్రం వద్దు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట మంగళ. అప్పుడు మనోహరి నేను ఖచ్చితంగా ఆ పాపను తీసుకొస్తాను గోరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట మనోహరి. మనోహరి వెనకాలే వెళ్ళిపోతుందన్నమాట మంగళ. ఆ తర్వాత గోరా అనుకుంటాడు మనసు మనసులో, పిచ్చి మనోహరి, అసలు నాకు కావాల్సింది ఆ పాప కాదు, ఆ పాప వెంటనే వెనకాలే వచ్చే ఆ ఆత్మ కోసమే ఇదంతా నేను చేస్తున్నాను, ఖచ్చితంగా పాప వెనకాల ఆత్మ అయితే వస్తుంది, అప్పుడు నాకు కావాల్సింది నేను చేసుకుంటాను అని చెప్పి గోరా అనుకుంటాడు. మరోపక్క రామ్మూర్తిని నలుగురు పిల్లలు రూమ్లోకి తీసుకొస్తారు. ఏంటమ్మా ఏంటి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, ఉండండి తాతయ్య కూర్చొని కూర్చోండి చూపిస్తాము అని చెప్పి ఇక అంజలి పాప గీసిన పెయింటింగ్ చూపిస్తూ ఉంటారనమాట. ఇక అదే టైంకి అటువైపుగా వెళ్తున్న మనోహరి కిటికీలో నుంచి ఏం జరుగుతుందా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇటుపక్క ఇక రామ్మూర్తి ఇక అక్కడున్న ఆరు ఫోటో చూసి చాలా బాగుంది, చాలా బాగా గీసావు మీ అమ్మ ఫోటో అని చెప్తూ ఉంటాడు. ఎవరు గీశారు మీ అమ్మ ఫోటో, అసలు అచ్చు కళ్ళ ముందే ఉన్నట్టుగా ఉంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు అంజు పాప ఓవరాక్షన్ చేస్తూ ఉంటే ఇక మిగతా ముగ్గురు అన్నలు అలాగే అక్క ఇక్కడ ఎవరైతే ఓవరాక్షన్ చేస్తున్నారో వాళ్ళే గీశారు తాతయ్య అని చెప్పి అనగానే అప్పుడు అంజు పాప మీరు చెప్పండి తాతయ్య అసలు పెయింటింగ్ ఎలా ఉంది చెప్పండి అనగానే చాలా బాగా గీసావమ్మా అని చెప్పి పొగుడుతూ ఉంటాడు రామ్మూర్తి. అప్పుడు ఇక అమ్మ కూడా అంటుంది, అసలు అంజుకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, ఏదైనా సరే ఒక్కసారి చూసిందంటే ఇట్టే అలా గీసేయగలదు అని చెప్పి పొగుడుతూ ఉంటారనమాట. తర్వాత రామ్మూర్తి అంటారు, ఇంత బాగా పెయింటింగ్ గీసావు కదా, అలా లోపల ఎక్కడైనా పెట్టేస్తే పాడైపోతుంది కదా, దీన్ని చక్కగా ఫ్రేమ్ కట్టిస్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పి రామ్మూర్తి అనడంతో అప్పుడు పిల్లలు డాడీ ఆల్రెడీ రాతోడికి చెప్పేశారు, రేపు ఫ్రేమ్ కట్టిస్తారంట అనగానే మంచి ఆలోచన, అయితే ఎటు ఫ్రేమ్ కట్టిస్తారు కదా, ఇక లోపల మడత పెట్టి పెట్టడం ఎందుకు, ఇలా ఇక్కడే పెట్టేద్దాము ఓపెన్గా అని చెప్పి ఇక ఆ చార్ట్ పేపర్ని అలా చక్కగా ఫోటో కనిపించేలా పెడతారనమాట. ఇక పిల్లలు అలాగే రామ్మూర్తి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక ఇదంతా చూస్తూ ఉన్న మనోహరి దీన్ని ఫ్రేమ్ కట్టించి పూజలు జరిపించడానిక దీన్ని చంపించింది, అసలు దీని ఫోటో కనుక బాగా చూసిందంటే ఇక ఆరు ఇక్కడే ఉందన్న సంగతి తెలిసిపోతుంది, ఈ ఫోటో ఫ్రేమ్ని ఎలా వాడుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి మనోహరి నవ్వుకుంటూ ఉంటుంది. పక్క హాల్లో రామూర్తి కూర్చుని ఉంటే ఇక బాగి కాఫీ ఇస్తుందనమాట. తాగండి నాన్న అని చెప్పి ఇస్తూ ఉంటే ఇక అప్పుడే కొంచెం దూరంగా ఆరు కూడా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామూర్తి చెప్తారు, అమ్మ బాగి అసలు అంజలి పాప వాళ్ళ అమ్మ నాన్న ఫోటో గీసింది, అందులో వాళ్ళ అమ్మ ఫోటో అయితే అచ్చు దింపేసింది అనుకో అనగానే, ఏంటో నాన్న అసలు ఆవిడ ఫోటో చూడడానికి నాకు అదృష్టమే లేదు, ఎప్పుడు ఏదో ఒక అడ్డంకి అనగానే ఇప్పుడు ఆ ఫోటో మీ రూమ్లోనే ఉందమ్మా చూడమ్మా అనగానే అవునా అని చెప్పి గబగబా ఇక చాలా ఆత్రంతోనే బాగి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అటు ఇటు వెతుకు చూస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా ఆరు ఫోటో చూద్దామన్నట్టుగా అలా చూసే టైంకి ఇక ఫోటో కాలిపోతూ ఉంటుంది. ఇక ఆరు ఫేస్ దాదాపు కాలిపోతుందన్నమాట, ఇక కనిపించదు. ఇక ఏంటి ఏం జరిగింది అని చెప్పి మళ్ళీ మనకు ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. ఇక బాగి రూమ్లోకి ఎంటర్ అయ్యే ముందే మనోహరి వెళ్తుందనమాట. ఇక లైటర్ తీసుకెళ్ళి అటు ఇటు మంట పెట్టి ఇక కాల్ చేస్తుంది. ఇక కరెక్ట్గా బాగి రూమ్లోకి వచ్చే ముందే మనోహరి బయటకు వచ్చేస్తుంది. ఇక బాగి రూమ్ చూసుకోదనమాట, రూమ్లోకి నార్మల్గా వెళ్తుంది. ఇక చూడంగానే అప్పుడే ముక్క మంటలు ఉంటాయి. ఇక ఇదంతా జరిగిందన్నట్టు మనం చూపిస్తూ ఉంటారు. ఇక మంటలు మంటలు అని చెప్పి ఆ చార్ట్ పేపర్ కింద పడేసి మంటలు ఆర్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగి. ఇక బాగి సౌండ్ విని కింద ఉన్న రామ్మూర్తి పిల్లలు ఇక అందరూ ఇక అమర్ పేరెంట్స్ అందరూ వస్తూ ఉంటారనమాట. ఏమైంది ఏమైంది అనగానే ఇక మనోహరి కూడా వస్తుంది. ఏంటి ఇదంతా చేసింది నువ్వే కదా అని అంటూ ఉంటుందన్నమాట. నేను ఎందుకు చేస్తాను అని చెప్పి బాగి అంటుంది. అప్పటికి మంటలు ఆర్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలు కూడా చాలా షాకింగ్లో ఉంటారు. ఈ లోపల అమర్ కూడా వస్తాడనమాట, రాతోడు కూడా వస్తాడు. అప్పుడు ఇక మనోహరి అందుకొని అసలు అమర్ పక్కన ఆరు ఫోటో ఉండడం ఇదిగో ఈ బాగి చూడలేకే ఇదంతా చేసినట్టుంది, కాల్ చేసింది అని చెప్పి అనగానే ఇక అంజలి పాప అవును డాడీ ఇదంతా మిస్సమ్మే చేసినట్టుంది, ఇందాక ఫోటో చూపించమంది నేనేమో చూపించలేదు, కోపంతో ఇలా చేసినట్టుంది అని చెప్పి అనగానే ఇక అక్కడ ఉన్న ఆనంద్ ఆకాష్ కూడా ఎందుకు మిస్సమ్మ మాకు ఉన్న చిన్న చిన్న ఆనందాలు కూడా ఇలా ఎందుకు దూరం చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. నేను ఎందుకు చేస్తాను, నేను చేయలేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అమర్ వాళ్ళ పేరెంట్స్ కూడా అసలు మిస్సమ్మకి సంతోషం పంచడమే తెలుసు కానీ ఇలా బాధపరచడం తెలియదు, మిస్సమ్మ ఇది చేసి ఉండదు, అయినా ఏదైనా పొరపాటుగా జరిగి ఉంటుంది కానీ ఇదంతా తను చేసిందైతే కాదు అని చెప్పి అందరూ అంటూ ఉన్నా కూడా ఇక అమర్కి కోపం వస్తూ ఉంటుంది. పిల్లలేమో మిస్సమ్మే చేసింది అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఇక మనోహరి కూడా కావాలంటే చూడు అమర్, అక్కడ లైటర్ కూడా ఉంది, ఇదంతా కావాలని ఆరు నేను పక్కన చూడలేక ఇదంతా బాగీనే చేసింది అనగానే ఇక అమర్ చెప్పు బాగి కాల్చింది నువ్వేనా, నువ్వేనా చేసింది అని చెప్పి అనగానే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక రామ్మూర్తి వెంటనే అసలు తప్పు నా కూతురు ఏం చేయలేదు బాబు, యాక్చువల్గా జరిగింది ఏంటంటే నా చేతిలో లైటర్ ఉంది, తను ఆరు ఫోటో చూడడానికి వచ్చింది, ఇక పొరపాటున నా చేతిలో లైటర్ వెలగడం వల్ల పొరపాటున అలా కాలిపోయింది, తప్పంతా నాదే నా కూతురిది కాదు అని చెప్పి ఇక తన మీద వేసుకుంటాడనమాట. ఇక అప్పుడు మనోహరి మీరేమైనా చిన్నపిల్లాడా, ఏది పట్టుకుంటే ఏం చేస్తే ఏం జరుగుతుందో తెలియనంత చిన్నపిల్లాడా, అయినా వయసు వస్తే సరిపోదు బుద్ధి కూడా పెరగాలి మీకు అని చెప్పి ఇక మనోహరి రామూర్తిని అంటూ ఉంటే మనోహరి అని చెప్పి గట్టిగా అరుస్తూ అనమాట మనోహరి మీద అమర్. అమర్ అంటాడు, చూడు మనోహరి నీకన్నా పెద్దవారు, నీ తండ్రి అంత వయసున్న వాళ్ళు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలీదా, ఇంకొకసారి ఆయనతో ఇలా ఎవరైనా మాట్లాడితే ఊరుకునేదే లేదు అనగానే అది కాదమర్ అంటే అలా చేసేసరికి అనగానే పొరపాటున జరిగింది, ఆయన ఏం కావాలని చేయలేదు కదా, ఇంకోసారి ఇలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి అమర్ చెప్తాడు. సరే అమర్ అని చెప్పి ఇక ఆ మనోహరి అక్కడి నుంచి వెళ్తుంది. ఆ తర్వాత రామ్మూర్తి నన్ను క్షమించండి బాబు, ఇంకెప్పుడు నా వల్ల ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక రామ్మూర్తి ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే నాన్న నాన్న అనుకుంటూ వాళ్ళ నాన్న వెనకాల బాగి కూడా పరిగెడుతుంది. ఇక మిగతా అందరూ కూడా రూమ్లో నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత సగం కాలిపోయిన ఆరు ఫోటోని ఇక దగ్గర కూర్చొని అమర్ బాధగా చూస్తూ ఉంటాడు. ఇక ఆరు కూడా ఇదంతా చూస్తూనే ఉంటుంది దూరంగా.